కొల్లేరులో నీటి మట్టం పెరగడంతో లంక గ్రామాలు ముంపు బారిన పడుతూ ఉన్నాయి. ఎగువ బుడమేరు, తమ్మిలేరు నుంచి భారీగా వస్తున్న వరద కారణంగా కొల్లేరు ప్రవాహం ప్రమాదకరంగా మారుతోంది. అంతకుముందు పెరుగుతున్న వరద కారణంగా లంక గ్రామాల్లోని ఇళ్లలోకి నీరు చేరుతోంది. బుడమేరు కొల్లేరును పూర్తిగా ముంచింది. కాస్త తగ్గినట్లు కనిపించినా నీటి మట్టం మళ్లీ పెరిగింది. కొల్లేరులో ప్రస్తుతం మూడు పాయింట్ ఆరు మిల్లీమీటర్ల మేర ఆ మూడు పాయింట్ ఆరు మీటర్ల మేర నీటి మట్టం ఉంది. ఇటు బుడమేరుకు తోడు ఎగువ నుంచి వస్తున్న వరద నీటితో కొల్లేరు ప్రాంతంలోని వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. రోడ్లు నీట మునగడంతో లంక గ్రామాల ప్రజలు బోట్ల ద్వారా రాకపోకలు సాగిస్తున్నారు. కొవ్వాడ లంక, మునుగూరు, పెనుమాక లంక, నందిగామ లంక, ఇంగిలిపాక లంక, నుచ్చుమిల్లి, ఉనికిలి, శ్రీరామ్ సాగర్, పత్తిపాడు సహా తొమ్మిది గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఇటు వరద నీరు చేరడంతో కైకలూరు మండలం ఆటపాక వద్ద పక్షుల ఆవాస కేంద్రం నీట మునిగింది. ఏలూరు కైకలూరు మధ్య ప్రవాహం మరింత పెరిగింది. నాలుగు రోజులుగా ఈ మార్గంలో రాకపోకలు నిలిపివేశారు.
పరిస్థితి ఏంటి?
కొల్లేరు నుంచి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ మల్లికార్జున్ అందిస్తారు.
నుంచి వస్తున్నటువంటి బుడమేరు వరద, దానికి భారీ వర్షాలు తోడు కావడంతో కొల్లేరులో రహదారులు, చేపల చెరువులు అన్నీ ఏకమవుతున్నాయి. కొల్లేరు సరస్సు ఇప్పుడు కనిపించేదానికంటే సహజంగా ఒక నాలుగు అడుగు ఐదు అడుగులు కిందికి ఉంటుంది. ప్రస్తుతం భారీ వర్షాలు ఎగువ నుంచి బుడమేరు, రామిలేరు, తమ్మిలేరు వరద నీరు కొల్లేరులో కలుస్తుండడంతో రహదారులపై నుంచి ఆ నీరు ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి. ఇంకొద్దిసేపు ఆగితే ఇదే ప్రాంతంలో ఈ రహదారి పైన ఇంకా ఒక అడుగు నుంచి రెండు అడుగుల మేర నీరు వెళ్ళేటటువంటి పరిస్థితి. ఇప్పటికీ రహదారులను దాటుకుని గ్రామాలను ముంచెత్తుతూ ఇక్కడ సమీపంలో ఉండేటటువంటి చేపల చెరువులన్నింటినీ కూడా ముంచెత్తుతోంది. దీంతో కొల్లేరులో పరిస్థితి ఏ రకంగా ఉంది అనేది అర్థం చేసుకోవచ్చు. కొల్లేరు పరివాహక ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల్లో ఉండేటటువంటి ఇళ్లలోకి ఇప్పటికే నీరు చేరింది. ఏలూరు, కైకలూరు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. మధ్య మరోపక్క పత్తికోళ్ళ లంక, అలాగే ఆ లంక గ్రామాలకు వెళ్ళేటటువంటి రహదారులపైన కూడా నీరు నిలిచింది.
హాయ్, పెన్ను పేపర్ ఇస్తే రాసిస్తా. మీ ఐడి నెంబర్ చెప్పు.
మనం దూరంగా చూసినట్లయితే చేపల చెరువులు, కొల్లేరు సరస్సు ఏకమైపోయినటువంటి పరిస్థితి. అక్కడ మనకి నెట్స్ లా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. చేపల చెరువుల పైన ఉండేటటువంటి షెడ్లు ఏవైతే ఉన్నాయో ఆ చుట్టూ కూడా ఇవన్నీ చేపల చెరువులు. ఇప్పుడు ఏది చేపల చెరువు, ఏది రొయ్యల చెరువు, ఏది కొల్లేరు సరస్సు అని చెప్పడం అనేది సాధ్యం కాని పని. ఇంకా ఎగువ నుంచి వరద నీరు వస్తూ ఉండడంతో ఈసారి ఆక్వా రైతులకు మరింత నష్టం. ఇప్పటికే వేలాది ఎకరాల్లో చేపల చెరువులు మునిగిపోయాయి. మనతో మాట్లాడేందుకు స్థానిక రైతులు ఉన్నారు. అన్న చెప్పండి, ఇప్పటికీ కొల్లేరు పరిస్థితి ఏ రకంగా ఉంది, ఎంత చేపల నష్టం ఎన్ని ఎకరాల్లో సుమారుగా జరిగి ఉండొచ్చు?
ప్రతి గ్రామం నుండి కూడా చాలా చెరువులు చాలా పోయినాయండి. రొయ్యల చెరువులు కానీ చేపల చెరువులు కానీ. నేను పుట్టిన తర్వాత ఇంత వాటర్ ఎప్పుడు చూడలేదండి కొల్లేరు. నాకు నలభై ఐదు సంవత్సరాలు.
రొయ్యల చెరువులు అన్నీ పోయినాయండి.
ఇప్పుడు ఏంటి పరిస్థితి? అంటే ఇంకా నీరు పెరుగుతుందని చెప్తున్నారా? మీ అంచనా బట్టి పెరుగుతుంది అంటున్నారు, తగ్గుతుంది అంటున్నారు?
మా అంచనా బట్టి అయితే పెరుగుతుంది అంటున్నారండి. అయితే నిన్నటికి ఇవాళకైతే లేవులైందని అన్నారు. మా చెరువుల దగ్గర పెరుగుతుంది అంటున్నారు. ఇక్కడికి వచ్చి తారు రోడ్డు మీద చూస్తే పెరిగేటట్టే ఉన్నట్టు ఉందండి. ఈ ఈ వాటర్ అంతా దిగువగా వెళ్ళిపోవటం వలన మాకు ఫ్లోటింగ్ అనేది సరిగ్గా కనిపించట్లేదండి.
ఇప్పటికీ సుమారుగా అంటే చేపల చెరువులు ఎక్కువ ఉంటాయి, రొయ్యల చెరువులు ఎక్కువ ఉంటాయి. పరిస్థితి ఏంటి? నీరు పెరిగితే వాటిలో ఏటికి ఎక్కువ నష్టం జరుగుతుంది?
చేపల చెరువులు ఎక్కువ ఉంటాయండి. రొయ్యల చెరువు నష్టం అయితే రొయ్యల చెరువుకి ఎక్కువ జరుగుద్దండి. అమౌంట్ దానికి ఎక్కువ ఖర్చు అవుద్దండి.
మీరు చెప్పండి, ఇప్పుడు గతంలో అంటే మీరు ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా ఈ వర్షాలతోటి చూసినటువంటి పరిస్థితి ఉందా?
లేదండి, ఇప్పుడే వచ్చిందండి.
ఓకే. అంటే ఇప్పుడు కూలీలు కూలీలు రైతుల పరిస్థితి అంటే ఈ ఏరియాలో కొంచెం ఎక్కువ చేపల చెరువుల పైన ఆధారపడి ఉంటారు కదా, ఇప్పుడు వాళ్ళకి ఉపాధి పరిస్థితి ఏంటి?
ఉపాధి అంటే ఏం లేదండి. ఇంకా ఇక ఎవరింట్లో వాళ్ళు ఉంటాం, ఇంకా వెళ్ళి కొని తెచ్చుకుంటా కాటికి లేదు. అది ఇక ఇక అంతే.
రేషన్ బియ్యం మామిడికాయ పచ్చడి తింటాం.
రేషన్ బియ్యం మామిడికాయ పచ్చడి తింటాం, ఇక అంతే తప్ప వేరేది ఏం లేదండి.
ఇవి కొల్లేరులో ఉన్నటువంటి ఆక్వా రైతుల పరిస్థితి, వాళ్ళు చెబుతున్నటువంటి విషయం. ఇప్పటికీ ఆ కొల్లేరు సరస్సులో కనుక నీరు పెరిగినట్లయితే కాస్త వెంటనే ఆ ఇబ్బందికర పరిస్థితులు అనేవి ఏర్పడుతున్నాయి. ఇప్పటికీ రొయ్యల చెరువుల్లో ఆ నీరు చేరడంతో రొయ్యలు వెంటనే అవి మృత్యువాత పడతాయి. అలాగే కొల్లేరులో కలిసిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కొత్త నీరు తగలగానే చేపలు కూడా వెంటనే అవి ఇతర ప్రాంతాలకు తరలి వెళ్ళిపోవడానికి, కొత్త ప్రాంతాలకు వెళ్ళిపోవడానికి చూస్తూ ఉంటాయి. దీంతో ఈ కొరువు చేపల చెరువుల్లో ఉండేటటువంటి సంపదను ఇటు కాపాడుకోలేనటువంటి పరిస్థితి. కొల్లేరు కనుక మరింత పెరిగితే ఈసారి ఆక్వా రైతులకు వేల ఎకరాల్లో నష్టం తప్పదు. ఆ అంచనా కోట్లలో ఎంత ఉంటుందో కూడా ఇప్పటికప్పుడైతే చెప్పలేనటువంటి పరిస్థితి. సుమారుగా వేల కోట్లలో ఉంటుందనేటటువంటి విషయాన్ని స్థానిక రైతులు స్పష్టం చేస్తున్నారు. కొల్లేరులో వరద నీరు అంతకంతకి పెరుగుతున్నటువంటి సమయంలో ఉన్న పరిస్థితి ఇది. వీడియో జర్నలిస్ట్ కరిశ్రీనివాసు, మల్లికార్జున్, కొల్లేరు పరివాహక ప్రాంతంలో.